పార్టీ జిల్లా కమిటీ సభ్యులు, జిల్లా సెక్రటరియట్ సభ్యులు వేదిక మీద ప్రెస్ మీట్లో పాల్గొంటున్నారు. Kandharapu Murali గారు, అట్లే టి సుబ్రహ్మణ్యం గారు, అట్లే వేణు నగర కార్యదర్శి, లక్ష్మి జిల్లా కమిటీ సభ్యులు, జయచంద్ర, అట్లే సాయి లక్ష్మి, మాధవ కృష్ణ, రవి, వీళ్ళు జిల్లా కమిటీ సభ్యులు. మీ అందరికీ నమస్కారం. ఈ ప్రెస్ మీటు ఈరోజు మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం ముఖ్యమైన ఉద్దేశం ఏమిటంటే, రేపు, ఎల్లుండు, ఆ మొన్నాడు 8, 9, 10 తేదీల్లో సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సమావేశాలు తిరుపతిలో నిర్వహిస్తున్నాం. ఈ సమావేశాలు చాలా ప్రాధాన్యతని కలిగి ఉన్నాయి. గతంలో 25 ఏళ్ల క్రితం జరిగినాయి సమావేశాలు, ఆ తర్వాత ఇప్పుడే జరుగుతున్నాయి. ఈ సమావేశాల సందర్భంగా మొట్టమొదటిసారి ఆంధ్ర రాష్ట్రానికి మదురైలో జరిగిన అఖిల భారత మహాసభలో ఎన్నికైన నూతన ప్రధాన కార్యదర్శి ఎంఏ బేబీ గారు మన రాష్ట్రానికి విచ్చేస్తున్నారు. అట్లే పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు గారు, మా రాష్ట్ర నాయకత్వం అంతా కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. ఈ సమావేశాల సందర్భంగానే 8వ తేదీ కచ్చపి ఆడిటోరియంలో బహిరంగ సభ నిర్వహిస్తున్నాం. సుబ్బలక్ష్మి విగ్రహం నుంచి మా శ్రేణులతో ర్యాలీ జరుగుతుంది. ఆ తర్వాత ఈ బహిరంగ సభ జరుగుతుంది. ఇప్పటికే తిరుపతి పట్టణంలో ఉన్న ప్రముఖులు, పేదలు, కార్మికులు, ఉద్యోగులందరూ కూడా ఈ సమావేశాల జయప్రదానికి తమ వంతుకు సహకారాన్ని అందించారు. వారందరికీ మొట్టమొదటి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఈ సమావేశాల ప్రాధాన్యత ఏమిటనుకున్నప్పుడు, ఈరోజు ఆంధ్ర రాష్ట్ర సమస్యలు ఏవి పరిష్కారం కాకుండా చాలా దీనస్థితిలో ఎవరు సహాయం చేస్తారా అని ఎదురు చూసే పరిస్థితి అనేది ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ పాపం ఎంత ప్రాధేయపడినా మన మోడీ గారికి కనికరం కలగడం లే. ఆయన వీళ్ళకి మించిన గనుడు అన్నట్టుగా మనకి మోడీ వచ్చి చెప్తారు. మామూలుగా మీకు తెలుసు, వీళ్ళకా డమ్క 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 అంటూ చెప్తుంటారు, నువ్వు గొప్పోడివి, నువ్వు మించోడివి, నిన్ను ఇది చేసింది అది చేసింది, నువ్వు మామూలోడివి కాదని చెప్పి. ఆ రకంగా ఈయన మోడీ గారు వచ్చి మన రాజధాని రెండోసారి ప్రారంభంకి అంతకుముందేమో ముంతా మంచినీళ్ళు ఇచ్చారు, ఈసారి పాపం అవి కూడా లేకుండా మాటల గారడితి చేసి వీళ్ళని నిరాశపరిచిన పరిస్థితి ఉంది. ఎందుకంటే వీళ్ళు చెప్తుంది 77 లక్షల కోట్లు కావాలి అని చెప్పేసి వీళ్ళు కోరుకుంటున్నారు. కానీ అప్పు రూపంలో అవి ఇవి చేస్తే కూడా మనకంతా కలిపి ఆ ప్రపంచ బ్యాంక్ అప్పు, లేకపోతే నాబార్డ్ అప్పు, లేకపోతే జపాన్ బ్యాంక్ అప్పు, ఇవన్నీ కలిపితే కూడా చాలా 33 కోట్లు కూడా దాటం లేదు. ఇతర సహాయం అంతకుముందు విభజన చట్టంలో రాజధాని నిర్మించడం ఇవ్వడం అనేది కేంద్ర ప్రభుత్వ బాధ్యత. ఇది ఈరోజు ప్రజలకి చాలా తీవ్రమైన నిరాశ కలిగించింది. అందరూ కూడా ఆవేదనలో ఉన్నారు. అదే మన పోలవరం పరిశ్రమకు సంబంధించి కూడా మన ఆంధ్ర రాష్ట్రానికి ఎక్కువగా జీవనాడిగా ఉపయోగపడుతుంది. ఇది కేంద్ర ప్రాజెక్ట్ అయినప్పటికీ దానికి కూడా అంత సహాయం చేయడం లేదు. మనందరికీ ఆంధ్రుల హక్కుగా నిర్మించుకున్న విశాఖ ఉక్కుకు కూడా ఒక భరోసా ఇవ్వని పరిస్థితి ఉంది. ఇప్పటికీ అక్కడ కార్మికులు ఆందోళన కొనసాగుతుంది. దాన్ని కూడా ఒక పరిష్కారం చూపే దిశగా ఈరోజు పరిస్థితి అనేది లేదు. ఈ రూపంలో చూసినప్పుడు ఆంధ్ర రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం అడుగడుగున ఒక నిరాదరణ, నిర్లక్ష్యము, ఒక కక్షపూరిత ధోరణితో వ్యవహరిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది చాలా దుర్మార్గమైంది. ఆంధ్ర ప్రజల తరఫున పోరాడాల్సిన ఇక్కడ పాలక పార్టీ కానీ, లేదనంటే గతంలో ప్రతిపక్ష పార్టీ కానీ కేంద్రానికి వంగి నమస్కారాలు చేయడము, లేకపోతే వాళ్ళ బానిసగా మారడం తప్ప ఎదిరించి ఆంధ్రుల హక్కు గతంలో ఎన్టీ రామారావు గారు చెప్పినట్టుగా పౌరుషాన్ని కేంద్రాన్ని ఎదిరించి ఈరోజు సాధించుకునే పరిస్థితి లేకుండా ఉండి ఇది ఒక దురదృష్టకరమైన పరిస్థితి. ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్ర కమిటీ సమావేశాలు నిర్వహించడం అనేది చాలా ప్రాధాన్యత కలిగింది. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో కూడా గతంలో ఇచ్చిన హామీలు అమలు కాకుండా కార్మికులు, ఉద్యోగులు ఇళ్ల స్థలాలు ఇవ్వలేదని పేదలు చాలా తీవ్రంగా పోరాటం చేస్తున్నారు. మీరు ఉండి నియోజకవర్గం మన ఎవరు ఉప స్పీకర్ అయితే ఉన్నారో వారి నియోజకవర్గంలోనే ఒక కూల్చివేత పరంపర సాగుతూ ఉంది. ఆ కూల్చివేతని మా రాష్ట్ర కార్యదర్శి ప్రశ్నించాడని చెప్పి ఆయన మీద ఒక అన్పార్లమెంటరీ వర్డ్స్ వాడి చాలా దాని స్థాయిని దిగజార్చాడు. దాన్ని కూటమి ప్రభుత్వం సరిచేసే పరిస్థితి కూడా లేదు. ఎంత భయపడిపోతున్న పరిస్థితి ఉంది. ఇటువంటి పరిస్థితి అనేది ఉంది. ఈరోజు మన జిల్లాకి లోకేష్ గారు వస్తున్నారు. వచ్చి వాళ్ళ సమస్యలు పరిష్కరించుకోవడానికి సరిపోతుంది తప్ప ఇప్పుడు ఆ సీసీటీలో ఏవైనా ఉన్న ఖాళీలన్నీ పూరించడానికి ప్రయత్నం చేస్తాడా లేదా, ప్రకటన చేస్తాడా తెలియదు. అది కాకుండా రైతుల దగ్గర మళ్ళీ బలవంతంగా భూసేకరణ చేస్తున్న పరిస్థితి అనేది ఉంది. రెండో వైపు మన తిరుపతికి మొత్తం అంతర్జాతీయంగానే ఖ్యాతిగాంచిన తిరుమల తిరుపతి దేవస్థానం అంటాం తప్ప తిరుమల దేవస్థానం అనరు. కానీ ఇక్కడ వచ్చే భక్తులకి మెరుగైన సౌకర్యాలు కల్పించి వాళ్ళు చాలా హ్యాపీగా ఆనందంగా దేవుని దర్శనం చేసుకోవడానికి కావాల్సిన సౌకర్యాలు కల్పించాలని చెప్పి టీటీడీ ప్రయత్నిస్తున్న ప్రతి సందర్భంగా కొన్ని శక్తులు ఇక్కడ అడ్డుకుంటున్నాయి. ముఖ్యంగా ఆ యొక్క భక్తి పేరు అని చెప్పి, మతం పేరు చెప్పి దీన్ని అడ్డుకోవడం చాలా అన్యాయమైన, ఆ విధంగా భక్తులకి చాలా ద్రోహం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఇది మంచిది కాదు. మన సాంప్రదాయంలోనే ఇంట్లోకి రమ్మంటే కడుక్కొని రమ్మంటాం. కానీ ఇక్కడ చూస్తే యూడిఎస్ పొంగి పొర్లుతూ ఉంటుంది, ఎక్కడ చూసినా చెత్త ఉంటుంది. దీన్నంతా కూడా యూడిఎస్ని ఆధునీకరించాలన్నా లేకపోతే చెత్తని క్లీన్ చేయాలన్నా అదనపు నిధులు కేటాయించాల్సిన బాధ్యత ఉందని చెప్పి ప్రతి ఒక్కరూ తిరుపతిలో ప్రతి పౌరుడు మాట్లాడతారు. కానీ దీనికి అడ్డుగా గతంలో చూసాం, ఫ్లైఓవర్కి అడ్డుపడ్డారు, కలెక్టర్ ఆఫీస్కి అడ్డుపడ్డారు, యూడిఎస్కి అడ్డుపడ్డారు. ఇటువంటి ధోరణులు కూడా ఒక చర్చించి వీటి ప్రజలకి బాధ్యత వహిస్తున్న ఒక జాతీయ రాజకీయ పార్టీగా ఈ విషయాలన్నింటినీ చర్చించి నిర్దిష్టమైన కార్యాచరణ చేస్తున్నాం. ఇక్కడ CPIM పార్టీ రాష్ట్రంలో బలోపేతం చేయడానికి ఇక్కడ నాయకత్వం యొక్క పని విభజన ఇవన్నీ కూడా ఇక్కడ చేయబోతున్నాం. ఈ సమస్యల మీద పలు తీర్మానాలు చేయబోతున్నాం. కాబట్టి మీడియా మిత్రులు మీరే వారధులు, ప్రజలకి ఈ అంశాలను చేరవేసి ప్రజలందరూ కూడా తమ సమస్యల్ని నిలదీసేట్టు, పరిష్కారం చేసేట్టు చూడాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికే విద్యుత్ భారాలు చాలా పెద్ద స్థాయిలో ప్రజల మీద పడి ఉన్నాయి. ఆ రూపంలో ఇప్పుడు డిఎస్సిలో చాలా ఆందోళనకరమైన పరిస్థితులు, ఆ డిఎస్సి బాధితులందరూ కూడా తమకు ప్రిపరేషన్ కావాలని, తమ 3 సార్లుగా ప్రిపేర్ అవుతున్న తమకు ఏజీ కొంత రిలాక్సేషన్ చేసి 47 సంవత్సరాలకి పెంచాలని చెప్పేసి, అదేవిధంగా ఒకవైపు గిరిజన బంద్ జరిగింది, గిరిజనులకి సపరేట్ డిఎస్సి పెట్టాలని గతం ఇచ్చిన హామీని అమలు చేయాలని చెప్పి వాళ్ళు బంద్కే సిద్ధపడారు. ఇవన్నీ కూడా పరిష్కరిద్దాము, కూర్చొని మాట్లాడదాం అనే పరిస్థితి కూడా లేకుండా ఆ రకంగా యువతకు కూడా ఒక నిరాశ నిస్పృహలు అనేది ఉంది. మహిళలకు కూడా ఈరోజు ఇస్తారన్న 1500 ఇవ్వకపోవడము, అట్లే బస్సు ప్రయాణం కూడా సాకారం చేయకుండా పోవడం, ఇవి కూడా కొంత నష్టంగా ఉన్నాయి. ఇట్లా అనేక సమస్యల మీద ఒక చర్చించి రాబోయే 3 సంవత్సరాలకు కావాల్సిన ఒక కార్యాచరణని రూపొందించడానికి సమావేశాలు జరుగుతున్నాయి. ఈ ప్రాధాన్యత దృష్ట్యా పట్టణ ప్రజలు ఈ సభల్లోనూ ర్యాలీలోనూ అందరూ కూడా తిరుపతి జిల్లా ప్రజానీకం అంతా కూడా భాగస్వామ్యం కావాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను మిత్రులారా.